దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము 59వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను, నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించెను. మరి దేవుని వాక్యము ఈ రీతిగా రాయబడింది, నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను. మరి అద్భుతమైన మాట, నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను. ఎందుకు దేవుడు తన కృపతో నిన్ను కలుసుకుంటున్నాడు అంటే, నీలో బాధలు ఉండొచ్చు, సమస్యలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు, పేదరికం ఉండొచ్చు, అనేకమైన ఇబ్బందులు, ఇరుకులు ఉండొచ్చు. కాబట్టి ఎప్పుడైతే ఈ వాగ్దానం ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేయడము ప్రారంభిస్తావో దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఇక్కడ మనకు కనబడుతుంది. ఈ అధ్యాయంలో మనం చూస్తున్నప్పుడు మొదటి వచనం నుండి 7వ వచనం వరకు శత్రువుల నుండి విడుదల కొరకు ప్రార్థిస్తున్నాడు భక్తుడు. రెండవ భాగము 8వ వచనము నుండి 15వ వచనం వరకు దేవుడు నీతిమంతులను కాపాడునని రాస్తున్నాడు. 15వ వచనము 16, 17వ వచనము దేవుని కాపుదల కొరకు స్తుతించుట, దేవుని కాపుదల కొరకు స్తుతించుట, శత్రు నుండి విడుదల కొరకు ప్రార్థన, దేవుడు నీతిమంతులను కాపాడును, దేవుని స్తుతించుట, దేవుని కాపుదల కొరకు స్తుతించుట. కాబట్టి దేవుడు నిన్ను తన కృపతో కలుసుకుంటానని వాగ్దానం చేస్తున్నాడు. నోవాహుతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లులను నా కృప నిన్ను విడిచిపోదు నోవాహు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడని ఆయన వాక్యము సెలవిస్తూ ఉంది. కాబట్టి కృప అర్హత లేని నీ జీవితంలో అర్హత కల్పించటమే ఆయన కృప.
ఆయన కాపుదల, ఆయన భద్రత నీతోనూ నీ కుటుంబంతోనూ సదాకాలం ఉండాలని దేవుడు కోరుకుంటా ఉంటున్నాడు. కాబట్టి నీవు ఈ వాగ్దానము ఎత్తిపడుతున్నప్పుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను, దేవుడు నాకు చూపించెను. అంటే ఏంటంటే, ఎవరైతే నీ కొరకు పొంచి ఉన్నారో, ఎవరైతే నీ కొరకు పొంచి ఉన్నారో, నీకు హాని చేయాలని చూస్తున్నారో, నీకు బాధ కలిగించాలని చూస్తున్నారో, నిన్ను గాయపరచాలని అవమానపరచాలని చూస్తున్నారో వారి విషయంలో ఏమి సంభవిస్తుందో ఆయన చూపిస్తున్నాడు. నీవు ఎప్పుడైతే వాగ్దానం ఎత్తిపట్టుకొని వారి కొరకు ప్రార్థన చేస్తావో దేవుడు వారి విషయంలో మరి ఏమి వారికి సంభవిస్తుందో నీకు చూపిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నా కొరకు పొంచిన వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించెను అని రాస్తున్నాడు. అందుకే దావీదు జీవితంలో అనేకమైన శ్రమలు, అనేకమైన బాధలు, కష్టాలు వచ్చినా కూడా ఎవరిని కూడా ఒక్క మాట కూడా అనేవాడు కాడు. మౌనముగా ఉంటూ ఆయన సన్నిధానంలోకి వచ్చి వాగ్దానాలు ఎత్తిపట్టి ప్రార్థించే భక్తుడు దావీదు. అందుకే రాజు కాగలిగాడు. ఒక బత్షెబా విషయంలో తప్ప ఏ విషయంలో పాపము చేయలేదు, తన యథార్థతను వదిలిపెట్టలేదని దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు. ఎవరు కూడా అంత యథార్థత కలిగి ఉండలేకపోయారు. కానీ దావీదు గారు మాత్రం యథార్థ కలిగి ఉన్నాడు కాబట్టి తన కృపతో కలుసుకున్నాడు. అదే కృపను వారి పిల్లల పిల్లలపైతో చూపించాడు, వారిని కూడా కలుసుకున్నాడు. మరి నీవు కూడా దావీదు లాంటి తీర్మానము, దావీదు లాంటి భక్తి కలిగి, దావీదులాగా స్తుతిస్తూ, దావీదులాగా దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు ఈ వాగ్దానం నీ జీవితంలో పనిచేస్తుంది. ఆయన కూడా తన కృపతో నిన్ను కలుసుకొని నిన్ను బలపరిచి నీకు అధికమైన దీవెనలు ఇవ్వబోతున్నానని ఆయన్నే వాగ్దానం చేస్తున్నాడు. నీ కొరకే ఈ వాగ్దానము స్వతంత్రించుకోమని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నీ పక్షంగా దేవుని ప్రార్థిస్తానని కూడా నీతో నిన్ను ధైర్యపరుస్తున్నాను, నీ పక్షంగా ప్రార్థిస్తానని నిన్ను ధైర్యపరుస్తున్నాను. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, వాగ్దానం ఎత్తిపట్టండి, ప్రార్థించండి, ఆయన ఇచ్చే దీవెనలు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు పొందుకోండి. అలాగే మీ కుటుంబాలలో సమాధానము, సంతోషాన్ని మీరు పొందుకోవలసిందిగా నేను అడుగుతూ, మరి ఈ మాటలు మీ జీవితంలో దేవుడు ఫలింపజేసి మిమ్మలను మీ కుటుంబాలని ఆశీర్వించాలని కోరుతూ మరి నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాకని అడుగుచున్నాం. ఈ మాటలు దుష్టుడు ఎత్తుకపోకుండా సహాయం చేయండి. ఈ మాటలు మా హృదయంలో భద్రపరచమని అడుగుచున్నాం. దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనని భక్తుని యొక్క తీర్మానం. మరి మేము కూడా అలాంటి తీర్మానము, పట్టుదల కలిగి ఉండే భాగ్యాన్ని ప్రసాదించవలసిందిగా మిమ్మలను బతిమలాడుతున్నాం. తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ కృప మమ్మలను కలుసుకోవడానికి కృప చూపే నీకు వందనాలు. మీ కృపతో మమ్మలను బలపరచుమని అడుగుతున్నాం, ఆదరించమని అడుగుతున్నాం, ధైర్యపరచుమని అడుగుతున్నాం, ఓదార్చుమని అడుగుతున్నాం. మీ దీవెనలు మేము అధికంగా పొందుకోవడానికి కూడా మీ సహాయాన్ని, మీ సహకారాన్ని అందిస్తారని విశ్వసిస్తున్నాం. తండ్రి, నీకు వందనాలు. మమ్మల్ని అందరినీ దీవించండి. మాలో ఉన్న ప్రతి బలహీనతలను మీరు తొలగించండి. అనారోగ్యం నుంచి మాకు విడుదల కలిగించండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల కలిగించండి. వినబోతున్న వారికి కూడా విడుదల కలిగించండి. వారిని, మమ్మలను మీ సమృద్ధి అయిన దీవెనలతో నింపుతారని నమ్ముచున్నాం. మా ప్రార్థన విని జవాబు మీరు అనుగ్రహించినందుకు కృతజ్ఞతలు యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.